జై జనసేన. జనసేన పార్టీ ఆకివీడు మండలం, ఉండి నియోజకవర్గం, సిద్ధాపురం గ్రామం ఒక పంచాయతీకి జనసేన పార్టీ గ్రామ అధ్యక్షుడి కింద ఉన్నాను కాబట్టి నేను కొన్ని చెప్పాలనుకుంటున్నాను ఈరోజు. నేను ముందుగా చెప్పబోయేది ఏంటంటే, జనసేన అంటే సైన్యం. ఒక దేశ సరిహద్దుల్లో ఎలాంటి సైన్యం ఉంటారో అలాంటి సైన్యం జనసేన పార్టీలో ఉంటారు. 10 సంవత్సరాల నుంచి జెండా భుజాన వేసుకుని మోసి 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 భుజాలు కందిపోయిన జన సైనికులు, పార్టీ బలోపేతం రోజు రోజుకి పెరగాలి అని కోరుకునే ప్రతి జనసేన నాయకుడు గ్రామ స్థాయి నుంచి, వార్డు స్థాయి నుంచి, మండలం, నియోజకవర్గాల స్థాయి వరకు, రాష్ట్ర స్థాయిలో కూడా పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు, సిద్ధాంతాలు ముందుకు తీసుకెళ్తానే రాష్ట్ర అభివృద్ధి జరుగుతూనే జనసేన కూడా అభివృద్ధి చెంది పవన్ కళ్యాణ్ గారిని ఒక సీఎం స్థాయిలో చూడాలి అనుకునే జన సైనికులు, వీర మహిళలు, జనసేన నాయకులు పదవులు తీసుకుని నిర్విరామంగా జనసేన పార్టీ బలోపేతానికి కృషి చేస్తున్న నాయకులు, కొత్తగా జాయిన్ అయినా కూడా జనసేన పార్టీని ఎంతో బలోపేతం చేస్తూ ముందుకెళ్తున్న నాయకులు, ప్రతి ఒక్కరి ఆకాంక్ష కూడా పవన్ కళ్యాణ్ గారిని సీఎం కుర్చీలో చూడాలి ఒక రోజు అనేది. ఆ రోజు ఎప్పుడు అనేది అధినాయకుడు నిర్ణయం. ఆయన ఆదేశిస్తే దాన్ని అవి శిరసా వహిస్తూ మేము పని చేసుకుంటూ పోవడమే. ఆయన ఇన్ని సీట్లు మనకు పొత్తు, ఇన్ని సంవత్సరాలు మనకు పొత్తు, మనం ఇలా పరిపాలించాలి, మనం ఇలా ఉండాలని ఎలా చెప్పారో అలాగే ఉంటున్నాం ఇప్పటికీ కూడా. రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా అలాగే ఉంటాం. అధినాయకుడు మాటే శిరోధార్యం మాకు. పవన్ కళ్యాణ్ గారిని నమ్మి నడిచే వ్యక్తులు మేము, పవన్ కళ్యాణ్ గారిని శంకించే వ్యక్తులం కాదు. ఖచ్చితంగా ఆయన తప్పు చేయడు, చెయ్యబోడు. ఖచ్చితంగా ఆయన పరిపాలన, ఆయన మార్కు హిస్టరీలో ఇప్పుడు గత స్వతంత్ర సమరయోధుల గురించి మనం ఎలా చెప్పుకుంటున్నామో అలాగే ఒక రోజు పవన్ కళ్యాణ్ అనే నాయకుడు ఒక ఛత్రపతి శివాజీ, ఒక సంభాజీ మహారాజు లాగా ఆయన కూడా ఒక నిజాయితీ పరుడు అని చెప్పుకునే రోజులు రాబోయే రోజుల్లో వస్తాయి. సో ఇంతవరకు సజావుగానే ఉంది. కొంతమంది పార్టీలో ఉంటూ పార్టీ పదవులు తీసుకుని పార్టీ బలోపేతాన్ని కృషి చేయరు. పార్టీలో ఎవరన్నా నిజాయితీగా నిబద్ధతగా మాట్లాడుతున్న వాళ్ళకి మద్దతు ఇవ్వరు. పార్టీలో కృషి చేస్తూ పార్టీలో అనునిత్యం పార్టీ కోసం కష్టపడే వ్యక్తుల్ని పార్టీ అధిష్టానం దృష్టికి వెళ్ళనివ్వరు. పార్టీ అధిష్టానం ఇలాంటి వాళ్ళని గుర్తించలేదు అని చెప్పి మనం సతమతం అయిపోతూ గ్రౌండ్ లెవెల్లో ఎవరు అధైర్యపడొద్దు. పవన్ కళ్యాణ్ గారికి కానీ, నాదెండ్ల మనోహర్ గారికి కానీ, కొణిదెల నాగబాబు గారికి కానీ, అజయ్ కుమార్ గారికి కానీ, ఇలాంటి పెద్ద పెద్ద వాళ్ళకి, ఎమ్మెల్సీ హరిప్రసాద్ గారికి కానీ, ఇలాంటి ప్రధానమైన ముఖ్యమైన నాయకులకి ఎవరికి కూడా గ్రౌండ్ లెవెల్లో మనం మాట్లాడేది, మనం చేసేది వాళ్ళకి తెలియదు. అదొకటి గమనించుకోవాలి. సో తెలిసిన రోజు ఖచ్చితంగా గుర్తిస్తారు. పార్టీలో కష్టపడే వాళ్ళకి, నిజాయితీగా ఉన్న వాళ్ళకి, అవినీతి అక్రమాలు చేయని వాళ్ళకి, ఎటువంటి దందాలు చేయని వాళ్ళకి, కేవలం స్వార్థ ప్రయోజనాల కోసమే జనసేనలోకి వచ్చిన వాళ్ళకి ఇంపార్టెన్స్ ఉంటుంది. ఇలాగ అవినీతి అక్రమాలు చేయని వాళ్ళకి, నిజాయితీ పరులకి ఉండదు అనే అపోహలు తీసేయండి. ఇప్పుడు నిజం నిలకడగా తెలుస్తుంది. సో జనసేనలో కష్టపడే ప్రతి ఒక్కరికి కూడా ఖచ్చితమైన గుర్తింపు ఉంటుంది రాబోయే రోజుల్లో. కానీ ఎప్పుడు తెలిస్తే అప్పుడు, అధిష్టానానికి ఎప్పుడు తెలిస్తే అప్పుడు ఖచ్చితమైన గుర్తింపు వస్తుంది. సో అలాంటి వ్యక్తులు నేను ఒకడిని. ఈరోజు అజయ్ కుమార్ గారికి కానీ, నాగబాబు గారికి కానీ, లేకపోతే హరిప్రసాద్ గారికి కానీ, ఇంకా కొంతమంది నాయకులు ఉన్నారు, సందీప్ అన్నకు కానీ, లేకపోతే ఇలాగా చాలామంది నాయకులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా నేను సుపరిచితమే. ఎందుకు అని అంటే మన గొంతు జనసేన గొంతు, కేవలం జనసేన పార్టీ, పవన్ కళ్యాణ్ గారు, జనసేన బలోపేతం, జనసేన అనే జెండా దేశ రాజకీయాల్లో ఎగరాలి అనుకునే వ్యక్తుల్లో నేను ఒకడిని. అలాంటి వ్యక్తులు ఎంతమంది, ఎన్ని లక్షల మంది ఉంటారో అందులో నేను ఒకడిని అనమాట. సో అది అధిష్టానానికి కూడా తెలుసు. తెలుసు కనుకే మనకి గత ఎలక్షన్లో ఎంతో మంచి గుర్తింపు ఇచ్చి ఎంతో ఆప్యాయంగా చూసుకున్నారు. ప్రతిరోజు తమ్ముడు బాగున్నావు అని చెప్పి అజయ్ కుమార్ గారు ఇలా పట్టుకునేవారు నన్ను. సో ఇదంతా ఒక ఎత్తు అయితే, ఇక్కడ ఇంకో ఎత్తు ఏంటంటే జనసేన పార్టీ పేరు చెప్పుకుని, అంటే చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముతారు. ఇప్పుడు ఒక మ్యాంగో ఉంది, ఇది సూపర్ అండి, అమృతం అండి, అసలు చాలా స్వీట్గా ఉంటుందండి, పలానా చెట్టు కాయండి ఇది అని చెప్తారు. కానీ అది ఇంటికి పట్టుకెళ్ళి కోసి తింటే పుల్లగా ఉంటుంది. కాయ రంగు మాత్రం ఎల్లో కలర్ రావడానికి ఏయో వాడతారు, వచ్చేస్తుంది. సో అలాగా జనసేన పార్టీ పేరు, పవన్ కళ్యాణ్ గారి పేరు చెప్పుకుని బతికే పరాన్న జీవులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఒకటే హెచ్చరిస్తున్నాం, ఇప్పటికైనా మారండి. డేటా ఇంటెలిజెన్స్ పవన్ కళ్యాణ్ గారి దృష్టికి వెళ్తుంది, ఆయన చేతిలోకి వెళ్తుంది. 3 రోజులు ప్లేనరీ అనేది ప్రస్తుతానికి ఒక రోజు కుదించారు. ఆ 3 రోజులు ప్లేనరీ జరగలేదు అని మీరు అనుకుంటున్నారు, కానీ 3 రోజులకు ముందే ఆల్రెడీ ఇప్పటి నుంచే ప్రాసెస్ జరుగుతుంది. ఏ నియోజకవర్గంలో, ఏ మండలంలో, ఏ గ్రామంలో ఎంతమంది జన సైనికులు ఉన్నారు, ఎంతమంది యాక్టివ్గా ఉన్నారు, ఎంతమంది అమ్ముడుపోయారు, ఎంతమంది సరెండర్ అయిపోయారు, ఎంతమంది ఎవరు మోచేతి నీళ్లు తాగుతున్నారు, ఎంతమందికి ఎంత లాభాపేక్ష జరిగింది, ఎంతమంది ఈ గవర్నమెంట్లో అవినీతి అక్రమాల్లో కూరుకుపోతున్నారు, ఎంతమంది నిజాయితీగా పనిచేస్తున్నారు, ఎంతమంది పవన్ కళ్యాణ్ గారి ఆశయాల సిద్ధాంతాలు ముందుకు తీసుకెళ్తున్నారు అనేది ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి టేబుల్ మీదకి డేటా వెళ్తుంది. సో అందులో ఎటువంటి సందేహం లేదు. సో ఎవరు అధైర్యపడొద్దు. ఇదొక పార్ట్ అనమాట. ఇంకో పార్ట్ చెప్తా. జనసేన పార్టీ పేరు చెప్పి కానీ, పవన్ కళ్యాణ్ గారి పేరు చెప్పి కానీ మీరు ఎక్కడ ఎటువంటి రాజకీయం చేసినా అది నిష్పక్షపాతంగా ఉండాలి, విమర్శ అర్థవంతంగా ఉండాలి. ప్రతిపక్షాన్ని అయినా సరే విమర్శించామంటే ఆ విమర్శ అర్థవంతంగా ఉండాలి. ఎలా ఉండాలంటే విధానపరంగా ఉండాలి. మేము ఇంత చేస్తున్నాం అభివృద్ధి, పవన్ కళ్యాణ్ గారు ఇంత చేస్తున్నారో ఎలా విమర్శ, ఎలా మాట్లాడుతున్నారు మీరు అంత దారుణంగా అని చెప్పి మాట్లాడే విధానంగా ఉండాలి తప్ప అవతలోడు నీ అమ్మ నీ అక్క అన్నాడని అంటే ప్రతిపక్ష హోదా లేదులే జగన్మోహన్ రెడ్డికి, ప్రతిపక్ష పార్టీ కూడా కాదు అది. సో జగన్మోహన్ రెడ్డి పార్టీకి సంబంధించిన వాళ్ళు కానీ, ఇతర పార్టీకి సంబంధించిన వాళ్ళు కానీ, కామన్ మ్యాన్ కానీ ఎవరైనా పవన్ కళ్యాణ్ గారిని కానీ, జనసేన పార్టీని కానీ, నీ అమ్మ నీ అక్క అని కానీ, లేకపోతే ఇలా బూతులు కానీ అవాకులు చవాకులు ఏం మాట్లాడినా అర్థవంతంగా పవన్ కళ్యాణ్ అంటే ఇది, పవన్ కళ్యాణ్ వల్ల ఇది జరిగింది, ఈ రోజు రాష్ట్రం ఎలా ఉందంటే పవన్ కళ్యాణ్ వల్ల, జనసేన పార్టీ వల్ల, జన సైనికుల వల్ల అని చెప్పి గట్టిగా గలం వినిపించేలా చెప్పండి. కానీ మీరు ఎక్కడా కూడా వాళ్ళ భాష మీరు మాట్లాడొద్దు. పవన్ కళ్యాణ్ గారు అదే చెప్తున్నారు. రీసెంట్గా అసెంబ్లీ స్టార్ట్ అయ్యే ముందు కూడా పవన్ కళ్యాణ్ గారు ఒక మాట చెప్పారు, మన గలం వినిపించండి, ప్రజా గొంతుక, మనం ప్రజల గొంతుక, ప్రతిపక్షం లేదు అసెంబ్లీలో, ప్రభుత్వంలో ప్రతిపక్షం లేదు, ప్రజలు వాళ్ళకి 11 సీట్లకు పరిమితం చేశారు. కనీసం 18 సీట్లు 20 సీట్లు వచ్చుంటే ప్రతిపక్ష హోదా వచ్చేది వాళ్ళకి. ప్రతిపక్ష హోదా లేదు కాబట్టి వాళ్ళ గొంతుకు కూడా మనమే వినిపించాలి. ప్రజల సమస్యలు ఏమన్నా బహిర్గతంగా మాట్లాడండి, ఈ నిధులు కావాలి, ఈ గ్రాంట్లు కావాలి, ఇంత అభివృద్ధి కావాలి, ఈ సమస్యలు ఉన్నాయి గ్రామాల్లో అని చెప్పి చెప్పండి అని తన 21 మంది ఎమ్మెల్యేలకి 2 ఎంపీలకి కూడా చెప్పిన వ్యక్తి దేశ రాజకీయాల్లో నాకు తెలిసి చాలా అరుదుగా ఉంటారో వాళ్ళలో పవన్ కళ్యాణ్ గారు ఒకరు. సో ఇంత చేస్తుంటే పవన్ కళ్యాణ్ గారు ఆయన్ని తక్కువ చేసేలాగా, లేకపోతే జనసేన పార్టీ వాళ్ళు అంటే ఇంతే, జన సైనికులు అంటే ఇంతే అని కోట్ల మందిలో ఒక ఇద్దరో 10 మందో చేసే తప్పులకి జన సైనికుల్ని, వీర మహిళల్ని, జనసేన నాయకుల్ని కించపరుస్తూ మాట్లాడుతున్నారు. ఎవరైతే వైసీపీ వాళ్ళు ఉన్నారో వాళ్ళకి కానీ, ఇతర పార్టీలకు కానీ, ఇతర న్యూట్రల్ పీపుల్కి కానీ, కామన్ మ్యాన్కి కానీ, ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కానీ అవకాశం ఇవ్వకండి. జనసేన పార్టీ పేరు, పవన్ కళ్యాణ్ గారి పేరు చెప్పుకుంటూ మీరు మాట్లాడే బూతులు, మీరు మాట్లాడే భాష చాలా నీచాతి నీచంగా ఉంటుంది. కొంతమందికే చెప్తున్నా, ఆ నీచాతి నీచం, అలాంటి దుర్భాష మనకొద్దు, మన సాంప్రదాయం కాదు. పవన్ కళ్యాణ్ గారు అది నేర్పల. దశాబ్దం రాజకీయాల్లో ఏం నేర్చుకున్నాం మనం? దశాబ్దం నిజంగా రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ గారిని చూసి కానీ, లేకపోతే ఒక్క సంవత్సరం కానీ పవన్ కళ్యాణ్ గారిని అబ్జర్వ్ చేయండి మీరు. ఏ ఒక్క చోటన బూతు మాట్లాడరు, ఏ ఒక్కరిని కూడా నువ్వు అని విమర్శించరు. మీరు అంటారు, మేడం అంటారు, లేడీస్ని అయితే సార్ అంటారు, జగన్మోహన్ రెడ్డి గారు అంటారు. అంతేగాని ఏ ఒక్క రోజు కూడా అరే జగన్, తురే జగన్, నీ పెళ్ళం, నీ భార్య, నీ మొగుడు అని ఆ విధంగా మాట్లాడరు పవన్ కళ్యాణ్ గారు. సో అలాంటి భాషని దయచేసి పవన్ కళ్యాణ్ గారి పేరు, జనసేన పార్టీ పేరు చెప్పి వాడొద్దు. ఎందుకు అని అంటే ఒక జన సైనికుడిగా, ఒక గ్రామ పార్టీ అధ్యక్షుడిగా, ఒక ఉండి నియోజకవర్గం నుంచి కావచ్చు, రాష్ట్ర రాజకీయాల్లో 10 సంవత్సరాల నుంచి జనసేన పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు సిద్ధాంతాలు పాటిస్తున్న వ్యక్తిగా నాకు నచ్చట్లేదు. సో ఇది నా వ్యక్తిగత అభిప్రాయం. కొంతమంది ఒక 10 మంది, 1 లక్ష మందిలో 10 మంది, 1 కోటి మందిలో ఒక 1000 మంది ఇలా జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి పేరు చెప్తూ కొన్ని తప్పుడు మాటలు మాట్లాడే మాటలు ఖచ్చితంగా నేను వ్యతిరేకిస్తున్నాను. అది పవన్ కళ్యాణ్ గారే చెప్పారు అసెంబ్లీ సెషన్ స్టార్ట్ అవ్వక ముందు, మనకు అలాంటి భాష వద్దు, వైసీపీ సాంప్రదాయం మనకొద్దు, వైసీపీ భాష మనకొద్దు, ప్రజల గొంతుకై మనం ఉండాలి, అనునిత్యం ప్రజల కోసం పాటుపడాలి, ప్రజలు అభివృద్ధి చెందాలి, రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే గ్రామాలు అభివృద్ధి చెందాలని చెప్పి ఆయన స్పష్టంగా కుండబద్దలు కొట్టి చెప్పేశారు. సో అటువంటి వాళ్ళకి మేము ఎప్పుడు మద్దతు ఇస్తాం, అటువంటి రాజకీయం చేసే వాళ్ళకి ఎప్పుడు కూడా మేము సలాం చేస్తాం. సో అది ఏ పార్టీ అయినా కానీ, అది వైసీపీ అయినా, టీడీపీ అయినా, జనసేన అయినా, బీజేపీ అయినా, ఏ ఒక్కరైనా సాంప్రదాయం బూతుల రాజకీయం మానుకోండి, విమర్శలు చెయ్యండి, ఎటకారాలు ఆడండి, తప్పు లేదు. కానీ సింగిల్ వర్డ్స్ తోటి మాట్లాడడం, ఇలాగా బూతులు మాట్లాడడం దయచేసి మానేసేయండి. జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి పేరు చెప్పి. మిగతా పార్టీల్లో మీ మీ క్రమశిక్షణ చర్యలు మీ పార్టీలు తీసుకుంటే, మా పార్టీలో అయితే ఖచ్చితంగా అధిష్టానానికి తెలిసిన రోజు మీరు అలా అవాకులు చవాకులు జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి పేరు చెప్పి మాట్లాడుతున్నారంటే ఖచ్చితంగా చర్యలు ఉంటాయి. సో ఇది మనసులో పెట్టుకోండి, మైండ్లో పెట్టుకోండి. ఇప్పటికైనా సరే మార్పు చెంది విమర్శ చేస్తే అర్థవంతంగా ఉండేలాగా, ఏదైనా మాట్లాడాలి అంటే అది దాని మీద సబ్జెక్ట్ మీద అవగాహన చేసుకుని పూర్తిగా రాజకీయం గురించి మీకు తెలిస్తేనే మాట్లాడండి, లేకపోతే రాజకీయాల గురించి మాట్లాడవద్దు. ఇది నేను చెప్పాలనుకునేది. సో ఇది నా వ్యక్తిగత అభిప్రాయం. దీంట్లో జనసేన పార్టీకి కానీ పవన్ కళ్యాణ్ గారికి కానీ ఆయన చెప్పమంటాను, లేకపోతే జనసేన పార్టీ వాళ్ళు చెప్పమంటాను నేను చెప్పింది కాదు, నా వ్యక్తిగత అభిప్రాయం. సో ఇప్పటికైనా మన అజెండా జెండా ఏంటంటే జనసేన మన పార్టీ, మన జెండా, మన అజెండా పవన్ కళ్యాణ్ గారికి గౌరవం తీసుకురావడం. మన జెండా అజెండాని ఎలా ఫాలో అవుతామో అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి ఆశయాల సిద్ధాంతాలు ప్రతి రోజుకి 1% 0.5% జనసేనని గ్రాఫ్ పెంచుకుంటూ పోవాలి తప్ప మన నియోజకవర్గంలో ఈ పార్టీ, ఆ నియోజకవర్గంలో ఆ పార్టీ, ఆ నియోజకవర్గం అయితే పెంచేద్దు నేను, ఆ నియోజకవర్గం అయితే నేను పొడిచేద్దు నీ పార్టీ అని పక్క వాళ్ళని చూసి మనం శాంపుల్గా తీసుకోవడం కాకుండా మన నియోజకవర్గంలో మన ప్రాంతంలో మనం ఏం చేస్తున్నాం, జనసేన కోసం మనం ఏం చేసాం, రాబోయే రోజుల్లో ఏం చేస్తాం, ఇలాంటివి మనల్ని మనం ఒక్కసారి విమర్శించుకోగలిగితే, అంటే మనల్ని మనం విమర్శించుకుని అరే నువ్వేం చేసావు జనసేన పార్టీ కానీ ప్రశ్నించుకోగలిగితే అన్నట్లకి ఆన్సర్ వచ్చేస్తుంది. సో జనసేన పార్టీని బలోపేతం చేయండి తప్ప మీ స్వార్థ రాజకీయాల కోసం జనసేన పార్టీని వాడుకోవద్దు, పవన్ కళ్యాణ్ గారిని ఏం వాడుకోవద్దు. ఇదే నేను చెప్పాలనుకునేది. సో తప్పులుంటే మన్నించండి. పెద్దలు గౌరవనీయులైన పవన్ కళ్యాణ్ గారు, నాగబాబు గారు, అజయ్ కుమార్ గారు, ఎమ్మెల్సీ హరిప్రసాద్ గారు. సో మీరు ఈ వీడియో చూస్తే దయచేసి సార్ నేను చెప్పినట్లు ఏమైనా తప్పులుంటే మన్నించండి. జై హింద్.